ఇంట్లో వెదురు మొక్కని పెంచుతున్నారా? ఆ దిశలో పెడితే సంపదే సంపద. సాధారణంగా వెదురు మొక్కను ఇంట్లో పెంచుకునే వాళ్లు తూర్పు వైపున పెట్టుకోవాలని నిపుణులు చెబుతున్నారు. లేదా, ఆర్థిక సమస్యలు త్వరగా తీరాలంటే ఈ లక్కీబాంబు ఎప్పుడూ ఆగ్నేయంలో పెట్టుకోవాలని సూచిస్తున్నారు. ఆగ్నేయంలో వెదురు మొక్కను పెంచితే అది సంపదను ఆకర్షిస్తుందని నమ్ముతారు. డైనింగ్ టేబుల్ మధ్యలో కూడా పెట్టుకోవచ్చునని నిపుణులు చెబుతున్నారు. ఇంటిలోపల ముఖద్వారానికి దగ్గరగా అలంకరించుకుంటే జీవితంలోకి కొత్త అవకాశాలను ఆహ్వానిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ వెదురును జపాన్ ప్రజలు ఆహారంలో కూడా భాగంగా తీసుకుంటారు. ఎందుకంటే వెదురులో ఔషధ గుణాలు ఉన్నాయని వారు నమ్ముతారు. అందుకే వెదురు చెట్ల ఆకులతో టీ తయారుచేసి తాగుతారు. ఈ మొక్క ఉన్నచోట వ్యాధులు కూడా దరిచేరకుండా ఉంటాయని అంటారు. ఆరోగ్యంతో పాటుగా ఇది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే, దీనిని జాగ్రత్తగా చూసుకోవడం సులభం అయినప్పటికీ, కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకుంటే మీ వెదురు ఎల్లప్పుడూ పచ్చగా, ఆరోగ్యంగా ఉంటుంది.